నీవే మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను బతికించేది, నా బాధలలో నెమ్మది ఇచ్చేది. నీ వాక్యమే నన్ను బతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నా వ్యాధులలో ఇచ్చేది. నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నా వేదనలో నిచ్చేది. నీవు పలికితే, నీవు పలికితే నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను నడిపించేది, నా మార్గములో వెలుగునిచ్చేది, నీ వాక్యమే నన్ను నడిపించేది, నా మార్గములో వెలుతురునిచ్చేది, నీవు పలికితే, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. మంచిది. దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంటుందండి. ఇక్కడ వ్యక్తులు కాదు కావాల్సింది. ఏ వ్యక్తి నిలబడ్డా పరిశుద్ధాత్ముడు తన వాక్యాన్ని చెప్పించుకుంటాడు. పరిశుద్ధాత్ముడు వైపు, దేవుని వైపు, వాక్యం వైపు మనం చూస్తే ఏదో ఒక మాట మనకు నెమ్మది కలగజేస్తుంది, మనల్ని ఆదరిస్తుంది, మనల్ని నడిపిస్తుంది, మనల్ని విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో నడిపిస్తుంది. ఇలాంటి వాక్యం వినకుండా పోతే ప్రయోజనం ఏముంది? ప్రేమైన దేవుని బిడ్డరా, ప్రేమతో ఈ మనవులు ప్రకటిస్తూ ఉంటుండగా ఎవరు కోపడకుండా ప్రేమతో దేవుణ్ణి అత్తుకొని, దేవుని వాక్యాన్ని అత్తుకొని, దేవుని కొరకు మాత్రమే మనం ఈ లోకయాత్రలో జీవించి ఆయన రాజ్యానికి అర్హులు కావాలని, ఆయన త్వరగా రాబోతున్నాడు, ఆయన రాకడ ఆసన్నమైంది, ఆయన ఏ సమయమైనా రావచ్చు. ఆయన రాకడ కొరకు రక్షించబడిన మనమందరము ప్రభు రాజ్యానికి ఎత్తబడే వారిగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మనము ఆదరణ తెచ్చుకొని ఆయనకి ఇంకా ఇంకా సమీపంగాను అత్తుకొని ఆనుకొని ఈ లోకయాత్రలో మనం జీవించాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. మంచిది. బైబిల్ గ్రంథములో మనం ఆదికాండ గ్రంథములో 12 సంగతులు యాకోబు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ప్రతి నెలలో ఒక ప్రసంగము. ఆది కాండములో ఉన్నటువంటి 12 సంగతులు మనకు తెలిసిన సంగతులు చెప్పుకున్నాము. 25వ అధ్యాయంలో ఆది కాండములో ఎక్కడున్నా యాకోబు అనంటే ఆయన తల్లి గర్భంలో ఉన్న యాకోబుగా మనం చూడగలిగాం. ఆ తర్వాత హోషేయ గ్రంథములో కన్నీరు విడిచిన యాకోబుగా మనం చూడగలుగుతున్నాం.
ఆదికాండ గ్రంథము 32వ అధ్యాయం 26వ వచనములో మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. యాకోబు పెనువేలులో ఉన్నాడని, పెనువేలులో దేవుడితో మాట్లాడి దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు, దేవునితో పట్టుకొని విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు చెబుతున్నాడు యాకోబుకి, యాకోబు, ఇది మనుషులు వచ్చే పోయే దోవ, నన్ను విడిచిపెట్టు, నేను వెళ్ళాలి, నన్నెవరూ మనుషులు చూడకూడదు అని దేవుడు చెబుతా ఉంటే యాకోబు అంటున్నాడు, నిన్ను నేను విడిచిపెట్టను. ఎంతవరకు విడిచిపెట్టవయ్యా అంటే, నీవు నన్ను దీవించేంత వరకు నిన్ను విడిచిపెట్టనని చెప్పాడు. అంటే రాత్రంతా పెనువేలులో యాకోబు దేవునితో పోరాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. దేంట్లో పోరాడుతున్నాడు అంటే ప్రార్థనలో పోరాడుతున్నాడు. ఆ ప్రార్థన అంశాన్ని తీసుకొని అబ్రహాము కుటుంబము ప్రార్థన కుటుంబం అని, ఇస్సాకు కుటుంబము ప్రార్థన కుటుంబం అని, యాకోబు కుటుంబము ప్రార్థన కుటుంబం అని బైబిల్ గ్రంథములో గత నెలలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేశాం. సరే, ఆ తర్వాత ఎలియాజర్ని తీసుకొచ్చాము. ఆ తర్వాత వారి ఇంటిలో ఉన్నట్టు ఎలియాజరు తీసుకొచ్చినట్టు ఒంటెలను జ్ఞాపకం చేసుకున్నాం. బావి దగ్గర ఎలియాజరు మోకాళ్ళ మీద ఉంటే అబ్రహాము దగ్గర నుండి ఒంటెలు తీసుకొని ఎలియాజరు రెబకా నిమిత్తమై వచ్చి ఉంటే ఆ బావి దగ్గర ఒంటెలను కూడా మోకరింపజేశాడు ఎలియాజరు. అబ్రహాము ఇంటి దగ్గర ఉన్నంటి ఒంటెలు మోకరించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగాం. ఎలియాజరు కూడా ప్రార్థన పరుడుగా మనం చూడగలిగాం. అలాగైతే తనకు పుట్టిన కుమారుడు, తన కోడలు, తన భార్య, ఆ తర్వాత తన మనవడు, తర్వాత తన మనవరాలు కూడా ప్రార్థన పరురాలని బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. అంటే యాకోబు అబ్రహాముకి ఏమవుతాడండి? మనవడు అవుతాడు కదా. అలాగైతే మనమడు కూడా మనవరాలు కూడా ప్రార్థన పరులుగా మనం చూస్తున్నాం. మంచిది. ఇలాగా ఇంటిలో ఉన్నట్టు చరిత్రను ఒక 3 ప్రసంగాలుగా మనం ఇంతవరకు ధ్యానం చేశాం. అలాగా ఆరు ప్రార్థన చేయటం ద్వారా నాలుగైదుగా ఆశీర్వాదాలు, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్న వారుగా నాలుగైదు మనం చూడగలిగాం. దేవుని ఆశీర్వాదాలు ఎందుకు పొందుకున్నారు వారు అంటే, వారు ప్రార్థన చేశారు కనుక దేవుని ఆశీర్వాదాలు వారి కుటుంబాల మీదకి వచ్చాయి. మనము కూడా ప్రార్థనా పరులమైతే, ప్రార్థన చేస్తా ఉంటే మన కుటుంబాల మీద కూడా ఆశీర్వాదాలు వస్తాయి అని బైబిల్ గ్రంథంలో లేఖన భాగాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియమైన దేవుని బిడ్డరా, మంచిది. అబ్రహాము ప్రార్థన పరుడు కుటుంబము, ఇస్సాకు కుటుంబం ప్రార్థన కుటుంబము, ఆ తర్వాత యాకోబు కుటుంబం ప్రార్థన కుటుంబము అని బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకున్నాము. ఈ ముగ్గురు బైబిల్ గ్రంథంలో ఒక మూడు పేర్లు మళ్ళీ కొత్తగా కలుపుతున్నాను, జాగ్రత్తగా మీరు గమనించండి. ఒకటి, తండ్రి అయిన అబ్రహాము దేవుడైన యెహోవాకు సూచనగా అగపడుతున్నాడు, తండ్రిగా అగపడుతున్నాడు. రెండేది, తన కుమారుడైన ఇస్సాకు యేసుక్రీస్తు ప్రభు సూచనగా అగపడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభుకు సూచనగా ఆధారం ఏంటి అంటే 22వ అధ్యాయం మీకు జ్ఞాపకం చేస్తుంది. 5-6 వచనాల్లో జ్ఞాపకం చేస్తున్నట్టయితే వదుకుదేపటి గొర్రె పిల్లలాగా మోరియా పర్వతం మీదకి వెళ్ళాడు. మోరియా పర్వతం మీద బలి పశువుగా ఆయన ఆ బలిపీఠం మీద ఆ కట్టెల మీద కొనుక్కోటానికి ఇష్టపడ్డాడు ఇస్సాకు. దాన్ని బట్టి కలవరమాను మీద యేసు ప్రభు మోరియా పర్వతం మీద ఆ కట్టెలు పేర్చిన తర్వాత ఆ బలిపీఠం మీద ఇస్సాకు నరకలేదు. మళ్ళీ నేను ఆ మాటకి వెళ్ళటం లేదు. బలి పండవేశారు బలిపీఠం మీద. యేసుక్రీస్తుకి ఇస్సాకుకి పోలికుంది, దేవుడైన యెహోవాకి అబ్రహాముకి పోలికుంది. మూడేది మనం చూస్తే ఎలియాజరు పరిశుద్ధాత్ముడు సూచనగా ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు ప్రార్థనాపరుడు, ఎలియాజరు ప్రార్థనాపరుడుగా మనం చూస్తున్నాం. అంటే ఆ ఇంటిలో త్రియేక దేవుళ్ళగా పడుతున్నారు. అబ్రహాం ఇంటిలో అబ్రహాము తండ్రికి సూచనగా, ప్రభైన ఇస్సాకు ప్రభైన యేసుక్రీస్తుకు సూచనగా, ఎలియాజరు ఆ పరిశుద్ధాత్ముడుకు సూచనగా ఆ ఇంటిలో మనకు అగపడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. పోతే నాలుగోది రెబకా వచ్చింది. రెబకా సంఘానికి సూచనగా మనకు అగపడుతుంది. ఆ ఇంటిలో సంఘం ఉంది. ఇది నేను చెప్పాల్సిన అంశం. ఆ ఇంటిలో సంఘం ఉంది. అబ్రహాం ఇంటిలో సంఘం ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఆ ఇంటిలో తండ్రి ఉన్నాడు, ఆ ఇంటిలో కుమారుడు ఉన్నాడు, ఆ ఇంటిలో పరిశుద్ధాత్మ ఉంది. ఆ ఇంటిలో దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం రెబకాకి సూచనగా అగపడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రార్థన పరుడు ఇంటిలో సంఘం ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ సూచనలు మాత్రమే ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో నాకంటే అనుభవం కలిగిన వారు, పెద్దవారు, దైవజనులు చెప్పగా, అవి వినగా, అవి నా హృదయంలో నాటబడగా వాటిని మీ ముందు చెబుతున్నాను ప్రేమైన దేవుని బిడ్డలారా. మంచిది. అలాగైతే ఈ సమయంలో ఇంకా కొంతమందిని బైబిల్ గ్రంథంలో దేవుని ఆశీర్వాదాలు పొందుకున్న వారిని బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం చూడండి. ఆ తర్వాత లాబాను ఆ దగ్గరికి ఎలియాజరు వెళ్ళటం చూశాము. ఎలియాజరు కూడా ఆశీర్వాదం పొందినవాడా, లోపటికి రమ్ము అని ఆ మాటతో మనం ముగించామనుకుంటాను. ఆ తర్వాత ఇప్పుడు మరొక మాట చూద్దాం చూడండి.
సమూయేలు రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 6వ అధ్యాయము మొదటి చరణం చూడండి. మొదటి చరణం సమూయేలు రెండవ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము మొదటి చరణం. మొదటి చరణం.
తరువాత
తర్వాత
దావీదు ఇశ్రాయేలీయులలో 30,000 మంది శూరులను సమకూర్చుకొని బయలుదేరి కెరూబుల మధ్య నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా
ఒక్క నిమిషం బాబు, ఒక్క నిమిషము. మొదటి సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనం. మొదటి సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనము.
యెహోవా మందసము
యెహోవా మందసము 7 నెలలు
7 నెలలు ఫిలిష్తీయుల దేశమందుండిన తరువాత
ఆ ఫిలిష్తీయుల దేశమునందున్న తర్వాత
ఫిలిష్తీయుల యాజకులను
ఆ ఫిలిష్తీయుల యాజకులను
శకునము చూచు వారిని పిలువనంపించి,
ఆ శకునము చూసి వారిని పిలవనంపి
యెహోవా మందసమును ఏమి చేయుదుము,
యెహోవా మందసాన్ని మనము ఏమి చేయుదము,
ఏమి చేసి స్వస్థలమునకు దానిని పంపుదుమో
ఏమి చేసి స్వస్థలానికి దాన్ని పంపుదము తెలియచెప్పుడనగా వారు
తెలియజెప్పుడనగా, వారు ఇశ్రాయేలీయుల దేవుని మందసమును
ఆ ఇశ్రాయేలుల దేవుని మందసమును
పంపివేయనుద్దేశించిన యెడల
ఆ పంపివేయను ఉద్దేశించెను గనుక
ఊరకయే పంపక
ఊరకనే పంపగా
ఏ విధము చేతనైనను
ఏ విధము చేతనైనను ఆయనకు
ఆయనకు అపరాధార్థమైన
అపరాధార్థమైన
అర్పణము చెల్లింపి
అర్పణము చెల్లించి పంపవలెను.
పంపవలెను. అప్పుడు మీరు స్వస్థత నొంది
అప్పుడు మీరు స్వస్థ నుండి ఆయన హస్తము మీ మీద నుండి
ఆయన హస్తము మీ మీద నుండి ఎందుకు తీయబడక ఉండెనో
ఎందుకు తీయబడక ఉండెనో మీరు తెలుసుకుందరని అనిరి.
మీరు తెలుసుకొందురని అనిరి. ఫిలిష్తీయులు మనము ఆయనకు చెల్లించవలసిన
ఫిలిష్తీయులు మనము ఆయనకు చెల్లించవలసిన
అపరాధార్థమైన
అపరార్థార్థమైన అర్పణ ఏదని వారిని అడిగాడు.
అర్పణ ఏదని వారిని అడుగగా,
చాలే అండి, ఇక్కడ ఈ చరిత్ర కిందకు జరిగితే ఇంకొక చరిత్రకి వెళ్ళిపోద్ది, ఇంతవరకు ఆపుదాం. ఇప్పుడు దేవుని మందసం ఎక్కడుంది అని అంటే ఫిలిష్తీయుల దేశంలో దేవుని మందసం ఉంది. అమ్మా కొంచెంసేపు మీరు దేవుని వాక్యం వినాలి. పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి అమ్మా.
ఇటు తిప్పండి, నా సాయి తిప్పండి పిల్లల్ని, మీ సాయి వద్దు, ఇటు తిప్పండి పిల్లల్ని. పిల్లల్ని తీసుకురావద్దు అని నేను అనటం లేదు. పిల్లల్ని తీసుకురావాలి, ఆరాధనలో కూర్చోబెట్టాలి, ఆరాధన క్రమం వారికి తెలియాలి, వాక్యం అంటే తెలియాలి, స్తుతులంటే తెలియాలి, కానుకలంటే తెలియాలి. చిన్నప్పుడు నుంచే ఆ చిన్న పిల్లల్ని తల్లిదండ్రులు దేవుని బోధలోను దేవుని శిక్షలోను వారు నడవలసిన తోవలు వారికి నేర్పుడి అని సామెతల గ్రంథంలో మనం వింటున్నాం కదా. అందువల్ల పిల్లలకు మనం అన్నీ మనమే నేర్పించాలి. పిల్లలు ఏడ్చినా పర్వాలేదు, ఏడ్చినా పర్వాలేదు, పిల్లల్ని దేవుని క్రమంలో మనం పెంచితే పెద్ద పెరిగినప్పుడు వారు ఆ తోవ నుండి తొలగిపోరని బైబిల్ సెలవిస్తుంది. ఇక్కడ దేవుని మందసం ఎక్కడుందంటే ఇశ్రాయేలు దేశంలో ఉండాల్సిన మందసము ఫిలిష్తీయుల దేశానికి తీసుకెళ్లారు. మందసమున్న చోటల్లా దేవుని ఆశీర్వాదాలు వస్తున్నాయి. దేవుని మందసం ఉన్న కాడల్లా దేవుని ఆశీర్వాదాలు వస్తున్నాయి. అయితే ఫిలిష్తీయులకి ఈ సంగతి తెలిసిపోయింది. ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని తీసుకుని వెళ్ళారు. ఎన్ని నెలలు పెట్టుకున్నారు దేవుని మందసం ఫిలిష్తీయుల దేశంలో? త్వరగా 7 నెలలు. 7 నెలల 3 నెలల?
7 నెలలు.
రైట్, 7 నెలలు దేవుని మందసము ఫిలిష్తీయుల దేశములో ఉంది. మందసాన్ని తీసుకుపోయారు, కానీ వారు మందసం దగ్గర ఏం చెల్లించడం లేదంట, అర్పణలు చెల్లించడంలా, అర్పణలు ఆ వారికి దేవునికి సమర్పించడంలా. అర్పణలు చెల్లించకపోవటం ద్వారా దేవునికి ఏమొచ్చింది ఇప్పుడు చెప్పండి? ఫిలిష్తీయుల దేశం మీద ఏమొచ్చింది? కోపం వచ్చింది. ఫిలిష్తీయుల దేశం మీద కోపం వచ్చింది. వారు తెలుసుకున్నారు, 7 నెలల్లో తెలుసుకున్నారు. ఏమని తెలుసుకున్నారు అంటే, దేవుని మందసము మన దగ్గర ఉంది, ఈ మందసానికి రావాల్సినటువంటి ఆ అర్పణలు మనం అర్పించడం లేదు, అందువల్ల దేవుడు మన గ్రామాన్ని మన పంటని పురుగు పట్టినట్టుగా చేశాడు. ఎలాగైనా సరే ఈ మందసాన్ని తిరిగి మళ్ళీ ఇశ్రాయేలు పురములోకి, దావీదు పురములోకి ఏం చేయాలన్నాడండి? పంపించాలి అనే ఒక ఆలోచనలోకి వచ్చారు. ఫిలిష్తీయులు శకునగాళ్ళని పిలిచారు. శకునగాళ్ళు ఫిలిష్తీయులు కలిసి ఈ మందసాన్ని ఊరకనే పంపించకూడదు అనుకున్నారు. అంటే మందసాన్ని ఊరకనే పంపించకూడదు. ఎలాగ పంపించాలి అంటే కింద వచనాల్లో మనం చదువుకుంటాం. ఒక పెట్టి తయారు చేశారు, ఒక బంగారపు గెడ్డను దాంట్లో ఉంచారు, దాంట్లో కొన్ని వస్తువులు ఉంచారు, కొత్త బండిని కట్టించారు, కొత్త ఆవుల్ని పిలవనంపారు, బండికి కట్టారు ఆవుల్ని, మందసాన్ని ఆ బండి మీద కట్టారు. ఆ మందసం మీద నుంచి ఆ ఎద్దులు ఎవరు ఆ తోలేవారు కానీ, ఎవరు ఆ మరి వాటిని అదిలించేవాళ్ళు కానీ, వాటిని చక్కగా తోలేవారు కానీ అవసరం లేదు, ఎవరు వద్దు, ఆవులే ఈ మందసాన్ని ఇశ్రాయేలు దేశానికి మోసుకొని పోవాలి, దావీదు పురములోకి మోసుకొని పోవాలని విడిచిపెట్టారు.
మంచిది. ఈ స్టోరీ ఒకసారి నేను పాడి ఆవుల గురించి చెప్పాను, అందుకనే దాని జోలికి పోకుండా ఊరకట్ట చెప్పుకుంటూ వెళుతున్నాను. సరే, మందసము 7 మాసములు ఇశ్రాయేలు ఇక్కడ ఫిలిష్తీయుల దేశంలో ఉంటుండగా ఆ ఫిలిష్తీయుల దేశానికి ఏమొచ్చిందంటే ఆ దేశానికి కరువు వచ్చింది, ఆ పంటకి పురుగు పట్టింది. వారు తిరిగి ఎలాగైనా సరే ఈ మందసాన్ని దావీదు పురమానికి పంపించాలి అనుకున్నారు. మంచిది. 7 నెలలు ఎక్కడుందంట మందసము? ఆ ఫిలిష్తీయుల దేశంలో ఉంటుండగా ఆ దేశానికి కరువు వచ్చినట్టుగా, పంటకు పురుగు పట్టినట్టుగా వారు తెలుసుకొని ఆ మందసాన్ని తిరిగి దావీదు పురానికి పంపిస్తున్నట్టుగా మనం చూడగలిగాం. ఇప్పుడు రండి ఒక మాట, ఇప్పుడు రండి మరొక మాటకి. ఇప్పుడు రెండవ సమూయేలు 6వ అధ్యాయం, రెండవ సమూయేలు 6వ అధ్యాయము 10వ వచనం చూడండి. 10వ వచనం చూడండి.
యెహోవా మందసమును
ఆ యెహోవా మందసమును
దావీదు పురములోనికి
ఎక్కడ మొదటి సమూయేలు గ్రంథము 6 మొదటి వచనాల్లో మనం చూసాము. రెండేది ఇప్పుడు చూసినట్టయితే రెండవ సమూయేలు 6:10 చూస్తే ఆ ఫిలిష్తీయుల దేశంలో ఉన్న మందసము ఇప్పుడు ఎక్కడికి వచ్చిందంట?
దావీదు
దావీదు పురములోకి వచ్చింది. దావీదు పురములోకి వచ్చింది. దావీదు పురములోకి మందసాన్ని తీసుకొని వస్తుంటుండగా
తన యొద్దకు తెప్పింప నొల్లక
ఆ దావీదు తెప్పించాలనుకున్నాడు ఈ మందసాన్ని. తన దగ్గరికి తెప్పించుకోవటానికి వల్లక
గిత్తీయుడగు ఓబేదెదోము
ఆ గిత్తీయుడగు ఓబేదోము
ఇంటి వరకు తీసుకొని అచ్చట ఉంచెను.
ఇంటి వరకు తీసుకొని అచ్చట ఉంచెను. ఎచ్చడుంచాడంట?
ఓబేదెదోము
గిత్తీయుడైన ఓబేది ఇంటి దగ్గర ఏముంచాడంట? మందసాన్ని ఉంచాడు. ఎవరు ఉంచారంట? దావీదు రాజు. రైట్, దావీదు రాజు ఉంచాడు. ఒక రాజు ఫిలిష్తీయుల దేశముల నుంచి ఫిలిష్తీయులు శకునగాళ్ళు మందసాన్ని దావీదు పురములోకి పంపిస్తూ ఉంటుండగా దావీదు రాజు ఆ మందసాన్ని అతని పురములోకి తీసుకొచ్చుకోవాలి, అతని ఇంటిలోకి తీసుకురావాలి. కానీ ఇక్కడ తీసుకొని వస్తుంటుండగా దావీదు ఎక్కడ ఉంచాడంట? ఓబేదైనా ఓబేది ఇంటిలో ఉంచాను, ఓబేది ఇంటిలో ఉంచాను.
ఓబేదెదోము ఇంటి వరకు
ఆ ఓబేదు ఇంటి వరకు చదవయ్యా.
తీసుకొని అచ్చట ఉంచెను.
తీసుకొని వచ్చి అక్కడ ఉంచాను.
యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో
యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఆ ఓబేదు దేదేము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారు అందరూ ఆశీర్వదించెను.
ఉండగా యెహోవా అతని ఇంటి వారందరూ ఆశీర్వదించెను.
రెండవ ప్రసంగం కూడా మన ప్రసంగం ఏంటంటే ఆశీర్వాదమే. దేని వల్ల ఆశీర్వాదము అంటే ప్రార్థన వల్ల ఆశీర్వాదం. ఇక్కడ ఓబేదు ఇంటిలో ఏముందంటే మందసం ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. మందసము, దేవుని మందసము ఓబేదు ఇంటిలో ఉంటుండగా ఆ ఇంటి వారు అందరినీ యెహోవా ఏం చేశాడంట? ఆశీర్వదించెను, ఆశీర్వదించెను, ఆశీర్వదించెను. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఒక మాట చెప్పాలనుకుంటున్నా. దేవుని ఆశీర్వాదాలు వద్దనే వాళ్ళు ఎంతమంది, కావాలనేది ఎంతమంది? ఎవరు ఏం పలకటంలా. దేవుడు నేను ఆశీర్వదిస్తానయ్యా అంటే వద్దనే వాళ్ళు ఎంతమంది, కావాలనేది ఎంతమంది? అందరూ ఏమండి? దేవుని ఆశీర్వాదాలు ఎవరు వద్దంటారు చెప్పండి? ఎవరు వద్దనరు. దేవుడి ఆశీర్వాదాలు అందరికీ కావాలి, చిన్నవారి నుంచి వృద్ధుల వరకు కావాలి. అందరికీ దేవుని ఆశీర్వాదం కావాలి. ఓబేదింటిలో మందసం ఉంది. ఈ రెండిలో ఉన్న టాలీ మీ మధ్యలోకి తీసుకురావాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ఏ రెంటి మధ్యలో? మొదటి సమూయేలు గ్రంథం 6వ అధ్యాయము మొదటి చరణాల్లో, రెండవ సమూయేలు 6:10లో మందసం ఒకటే. ఓకేనా? మందసం ఒకటే. అక్కడున్న మందసము ఫిలిష్తీయుల దేశంలో ఉన్న మందసం ఒకటే, ఓబేదు ఇంటిలో ఉన్న మందసం కూడా అదే మందసం. ఫిలిష్తీయుల దేశంలో ఉన్న మందసమే ఓబేదు ఇంటిలో ఉంది. కానీ ఫిలిష్తీయుల దేశంలో 7 నెలలు మందసాన్ని పెట్టుకున్నారు, కానీ ఏమి లేదు. ఇప్పుడు చెప్పాలి మీరు త్వరగా, ఆశీర్వాదము లేదు. ఆశీర్వాదం లేకుండానే మందసం ఉంది అక్కడ. ఆశీర్వాదం కావాలంటే ఏముండాలంటే దేవుని మందసం దగ్గర ధూపం వేయాలి. దేవుని మందసం దగ్గర ఏముండాలి చెప్పండి? ధూపం వేయాలి. ధూపం అంటే ఏంటి చెప్పాలి ఇప్పుడు మళ్ళీ త్వరగా? ప్రార్థన అనే ధూపం వేయాలి. ప్రార్థన అనే ధూపం ఎవరేస్తున్నారు ఇప్పుడు చెప్పండి? ఓబేదు ఇంటి వారందరూ మందసం చుట్టూ కూర్చొని ప్రార్థన అనే ధూపం వేస్తుంటుండగా ఆ ఇల్లు, ఆ ఇంటి వారందరూ 3 నెలల్లో ఏమొచ్చిందంటే చెప్పండి? ఆశీర్వాదం. ఎన్ని నెలలండి? 3 నెలలండి. 3 నెలలు ఓబేదు ఇంటిలో మందసం ఉంటుండగా ఆ మందసం దగ్గర వారి ఇంటి వారందరూ చేరి ప్రార్థన అనే ధూపం వేస్తుంటుండగా ఆ ధూపము దేవుడు ఆగ్రహించి ఆ ఇంటి వారందరినీ ఆశీర్వదించినట్టుగా మనం చూస్తున్నాం. ఆ ఇంటి వారందరిని ఆశీర్వదించాడు.
ఈ ఆశీర్వాదం ఎక్కడ వరకు తెలిసిందంటే, రాజు కోటలో ఉన్నంటి దావీదు రాజుకు తెలిసిపోయింది. ఎవరు ఆశీర్వాదము? ఓబేదు ఆశీర్వాదము. ఓబేదు ఆశీర్వాదము పురములోకి తెలిసిపోయింది, రాజు పురములోకి రాజుకు తెలిసిపోయింది. రాజుకు తెలిసిపోయి మళ్ళీ ఏం చేయాలనుకున్నాడు చెప్పండి? రాజు ఆ మందసాన్ని ఓబేదింటిలో ఉంటే ఎట్టా, మా ఇంటికి తెచ్చుకోవాలి, మా పురములోకి తీసుకురావాలి, నేను కూడా దీవెన ఆశీర్వాదాలు పొందాలి. చూడండి దావీదుకున్న కోరిక. అంటే దావీదు రాజు అయ్యాడు కదండి. దావీదు రాజైనా పరిపాలన చేస్తున్నా.